మట్టి గణపతి పూజ పుణ్యం పంచే పూజ, పాపరహిత పండగ, ప్రకృతి పరిరక్షణకు దిక్చూసి. ఫలవృక్ష బీజం నాటి నమస్కరిస్తే గణపతి ప్రసన్నం, ఆ పచ్చని నీడ ఫలాలే ఆయనకు శాశ్వత నైవేద్యం. మట్టి నుంచి మూర్తి చేసి మట్టిలో కలిపితే భూమాత గుండెల్లో భక్తి సుగంధం పరుచుతుంది. సహజ పుష్ప ఫల పత్రాలతో గణనాథుని పూజిస్తే ప్రకృతి తన ఒడిలో పచ్చని వరాలు చిందిస్తుంది. విష రసాయనాలతో చేసిన విగ్రహమేమి పవిత్రం, నదుల గర్భంలో మృత్యువే అది నింపుతుంది. చెరువుల జల జీవాల ఊపిరి ఆగిపోతుంది. ప్రకృతి ఎదలో నిశ్శబ్ద వేదన విరబూస్తుంది. 4 రోజులు నిలిచే రంగుల ప్రతిమ కాదు, తరతరాల భవిష్యత్తైన పచ్చని జీవం ముఖ్యం. భక్తి పువ్వులు పర్యావరణ రక్షణపై పరుచుదాం. పుడమి సాక్షిగా లంబోదరుని దీవెనలను పొందుదాం. సహజ సిద్ధ మట్టి వినాయకుని ఆరాధన పచ్చని భూమాతకు రక్షా కవచమవుతుంది. ప్రకృతి సంపాదించిన పత్ర పుష్ప ఫలాలతో విశిష్టంగా వినాయక చవితి జరుపుకుందాం. పర్యావరణాన్ని రక్షించే ప్రతి హృదయంలో సాక్షాత్తు ఆ విఘ్నపతియే శాశ్వతంగా కొలువై ఉంటాడు.